ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నాడు, ఎన్నికలకు ముందు సూపర్ సెవెన్ అన్నాడు. అధికారం లేక వచ్చిన తర్వాత అదే ఆడవాళ్ళను వెన్నుపోటు పొడిచాడు. ఈ మనిషి ఆడవాళ్ళ గౌరవం గురించి మాట్లాడేది? ఆ కుటుంబంలో ఉండే ప్రతి అక్క చెల్లెమ్మ, ఓ కుటుంబంలో ఉండే ప్రతి అక్క చెల్లెమ్మ తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే పరిస్థితి రావాలి. ప్రతి కుటుంబంలోనూ అక్క చెల్లెమ్మలను దేవతల్లా చూసుకునే పరిస్థితి రావాలి అని చెప్పి ఆరాటపడింది మేము. వారి ఆర్థిక పెరుగుదల కోసం, ఎదుగుదల కోసం ఏకంగా లక్ష తొంభై లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు డీబీటీగా పంతొమ్మిది పథకాల ద్వారా నేరుగా అక్క చెల్లెమ్మలకి ఇచ్చాం. వారి కుటుంబాలకు మేలు చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు డీబీటీగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు డీబీటీగా వారి కుటుంబాలకు మేలు జరగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఆరాటపడుతూ వాళ్ళ కోసం ఆలోచన చేసిన ప్రభుత్వం మాది. ఏకంగా ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఆ అక్క చెల్లెమ్మల పేరిట రిజిస్ట్రేషన్ చేశాం. ఒక్కొక్కరి పేరుతో నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షల మేరకు విలువ చేసే ఇళ్ల పట్టాలు వాళ్ళ చేతికే ఇచ్చి వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేశాం. ఆ ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాల్లో ఇరవై రెండు లక్షల ఇల్లు మంజూరు చేసి పది లక్షల ఇల్లులు కట్టించడం కూడా అయింది. మిగతాటివి కూడా వేగంగా మేము ఉన్న టైంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి. మిగిలిన మిగిలిన పన్నెండు లక్షలు ఇల్లు కూడా ఇరవై రెండు లక్షల ఇల్లులు శాంక్షన్ చేయించి పది లక్షల ఇల్లులు పూర్తి చేసి అందులో ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి చట్టం చేసి మరీ అక్క చెల్లెమ్మలకు నామినేటెడ్ పదవుల్లోనూ నామినేటెడ్ పను పనుల్లోనూ యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం చేసి మరీ అమలు చేసి ఇచ్చాం. ఇంతకుముందు లేదు ఎప్పుడు.
చట్టం చేసి మరి యాభై శాతం పదవులు నామినేషన్ పనుల్లోనూ నామినేషన్ పదవుల్లోనూ మహిళలకు ఇచ్చింది మా ప్రభుత్వంలోనే. మరి ఎవరికి మహిళల మీద గౌరవం ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నా. మంచి చేసిన మాక ఆ ముసుగులో దౌర్జన్యం చేసే ఆ పెద్ద మనిషికే, ఆ ముసుగులో రాక్షస రాక్షసత్వం ప్రదర్శించే ఆ పెద్ద మనిషికే. మహిళలంటే చంద్రబాబు గారికి గౌరవం లేదు సరిగదా, ప్రజలకైనా మహిళలకైనా సొంత కూతుర్నిచ్చిన మామకైనా వెన్నుపోటు పొడవ పొడవడంలో మాత్రం ఆయనకు ఆయనే సాటి. ఎన్నికలకు ముందేమన్నాడు? ప్లే చేయండి ఒకసారి. ఎన్నికలకు ముందేమన్నాడు? జగన్ చేస్తున్నవే కాకుండా జగన్ కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు.
ఈరోజు నేను
ప్లే చేయమా ఇప్పుడు మొదటి నుంచి
హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మళ్ళా ఒకసారి ప్లే చేయమా, బాగా ఇంపుగా ఉంది.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
ఇప్పుడు అడుగుతా ఉన్నా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు రిబ్బన్ కట్ చేయకుండానే రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం చేశాను మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. రిబ్బన్ కూడా కటింగ్ చేయలే, మొత్తం చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతరంటూ సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు. ఆయన ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ, ఎవరైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే, ఎవరైనా సూపర్ సెవెన్ ఏమైంది అని అడిగితే వారి నాలుక మందం అంటాడు అని బెదిరిస్తాడు. మళ్ళీ అది కూడా ఎవరైనా అడగా అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నాడు.
నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు చేసేసినానని చెప్పి చెప్తా ఉన్నావు, నీ నాలుక మందము, ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందం అని చెప్పి మీరు అడుగుతా అని అని మీరంతకు మీరే బెదిరిస్తా ఉన్నారు కదా. మరి నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమందికి ఇచ్చినారు ముప్పై ఆరు వేలు అని అడుగుతా ఉన్నా. ఈనాడు కటింగ్ ఒకసారి చూద్దాం. ఈనాడు కటింగ్, రాష్ట్రంలో ఉపాధి లేని వారు కోటిన్నర పైన అంట. ఇది ఎప్పుడు ఆర్టికల్? ఈనాడులోనే వాళ్ళ అఫీషియల్ గజెట్ పేపర్లోనే seventeenth April two thousand twenty five వచ్చిన paper cutting. Seventeenth April two thousand twenty ఫైవ్లో వచ్చిన పేపర్ కటింగ్. రాష్ట్రంలో ఉపాధి లేని వాళ్ళు కోటిన్నర పైన, కోటి యాభై ఆరు లక్షల మంది అని రాశాడు ఈనాడు. వాళ్ళ అఫీషియల్ గజెట్ పేపర్లో ఈనాడు స్వయంగా రాసిన రాసిన పేపర్ కటింగ్ ఇది. మరి ఒక్క పైసా కూడా ముప్పై ఆరు వేలు ఇస్తానని చెప్పినోడు కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా అన్నీ నేను చేసేసాను, సూపర్ సిక్స్ చేసేసాను, సూపర్ సెవెన్ చేసేసాను, ఎవరైనా కూడా ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేయలేదా అని అడిగితే వాళ్ళ నాలుక మందం అని చెప్పి బెదిరించడం ధర్మమేనా అని అడుగుతాను, మోసం కాదని అడుగుతాను.